ఆంధ్ర డాన్సర్ ఉన్నాడు, వాకర్ ఉన్నాడు, అయిపోయింది అందరు. ఇక వచ్చిన స్టార్ట్ చేసి ప్రెస్ నోట్ పంపిరాదండి.
యాక్చువల్గా నేను కూడా రావద్దు అనుకున్నా, ఇవాళ మా అమ్మాయి గేమ్ ఇస్తున్నాం.
ఈ ఫోటో స్టార్ట్ చేసి ప్రెస్ నోట్.
లోగోలు లేకుండా తీసుకోవాలి.
కొత్త మైన్స్ రాకపోవటం వలన సింగరేణికి భవిష్యత్తు లేనటువంటి పరిస్థితి వచ్చింది. సింగరేణికి సంబంధించి గతంలో ఎలాట్ అయినటువంటి మైన్స్ తాడిచెర్ల 2 మైన్ కానీ, అట్లనే భూపాలపల్లి దగ్గర ఉన్నటువంటి PVR mine, Venkatapur mine కానీ అవి మన వాళ్ళు చేయలేదు. ఇప్పుడేమో ఆ పీవీఆర్ మైన్కి రామప్ప టెంపుల్ వాళ్ళు అబ్జెక్షన్ చేశారు. అయితే ఇప్పుడు ఆ రామప్ప టెంపుల్ నుంచి కూడా కొంతవరకు మనకి కమిటీ వేస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆ టెంపుల్కి ఏం ప్రమాదం ఉండదు, తీసుకోవచ్చు అనే పద్ధతిలో వచ్చింది. ఇంకా ఒకటి రెండు క్లియరెన్స్లు వస్తే ఆ మైన్ కూడా మనకి క్లియర్ అవుతుంది. తాడిచెర్ల 2 మైను రోశయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే అప్పుడు ఏఐటీసీ గుర్తింపు సంఘంగా ఆనాడు మేము పోరాటం చేస్తే మనకి అలాట్మెంట్ చేశారు. చేసిన దాన్ని సింగరేణి మేనేజ్మెంట్ ఈ 10-12 సంవత్సరాల కాలంలో తీయకపోవటం వల్ల ఇప్పుడు ఆ మైన్ని మళ్ళీ టెండర్ ద్వారా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే ఇప్పుడు జన్కో కంపెనీ వాళ్ళు తాడిచెర్ల 1 మైన్ నడిపిస్తున్నారు పక్కన. ఈ తాడిచెర్ల 2 కూడా తీసుకోవాలని, ఎందుకంటే జన్కో కూడా గవర్నమెంట్దే, కానీ దాని వెనుక కాంట్రాక్టర్లు ఉన్నారు. జన్కో కనుక ఇస్తే ఇప్పుడు తాడిచెర్ల 1 ఎట్లయితే ఎండిఓ ద్వారా అది ఆ కంపెనీ
ఏఎంఆర్ కంపెనీ.
ఏఎంఆర్ కంపెనీ నడిపిస్తుంది, టన్నుకి ఇంత అని పే చేస్తారు. అట్లనే ఇది కూడా తీసుకోవాలనే ప్లాన్ తోటి గవర్నమెంట్ దగ్గర ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. మరి సింగరేణి మేనేజ్మెంట్కి, సింగరేణి కంపెనీ మరి జన్కో వాడు ఆ కాంట్రాక్టర్లు దాని వెనక ఉండి కాంట్రాక్టర్లు దాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మరి సింగరేణి మేనేజ్మెంట్ వెంటనే దాన్ని స్పందించి ఇది గతంలో మాకు అలాట్మెంట్ చేసిన మైను, ఇది మాకే ఇవ్వాలని గవర్నమెంట్ ద్వారా తీసుకురావాలి ఒత్తిడి. గవర్నమెంట్ కూడా ఏంటంటే కాంట్రాక్టర్ల ఒత్తిడికి లొంగి అది జన్కోకి ఇద్దామని ప్రయత్నం చేస్తున్నారు. అట్లనే గత ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంటు ఆనాడు 3 రోజులు స్ట్రైక్ చేయించి కార్మికులతోటి, అంటే యూనియన్స్ని కూడా పిలిచి మీరు స్ట్రైక్ చేయండి, ఆ మైన్స్ మనకి అలాట్మెంట్ రావాలని చెప్పారు. అది టీఆర్ఎస్ గవర్నమెంట్ ప్రభావితం చేసింది. దాన్ని చేసి ఆ మైన్స్ని ఆ రెండు మైన్స్ని కూడా టెండర్ వేయకుండా చేసి సింగరేణి కంపెనీని అది ప్రైవేట్ వాళ్ళకు పోయేటట్టు చేశారు. ఎల్లందు కోయగూడెం OC3 కానీ సత్తుపల్లి OC3 కానీ ప్రైవేట్ వాళ్ళకు పోయేటట్టు చేశారు. ఆ తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత మేము ఏఐటీసీగా గెలిచిన తర్వాత బీజేపీ కోల్ మినిస్టర్గా ఉన్నటువంటి బీజేపీ నాయకుడు కిషన్ రెడ్డి గారిని మేము కలిసాం. కలిసి మెమోరాండం ఇచ్చాము. సత్తుపల్లి మైను అవంతిక కంపెనీ తీయడానికి అవకాశం లేదు, ఎందుకంటే వాడికి మట్టి తీసుకుని మట్టి పోసే అవకాశం లేదు, అక్కడ మట్టి పోసే స్థలం లేదు. లేనప్పుడు మన సింగరేణిలోనే మట్టి పోయడానికి మనం అవకాశం ఇయ్యం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాడు బొగ్గు తీయలేడు. ఇప్పుడు అది టెండర్ అయిపోయి 4 సంవత్సరాలు అయిపోయినా వాడు ప్రారంభించలేదు. మీరు ఆటోమేటిక్గా లీగల్గానే దాన్ని క్యాన్సిల్ చేసి సింగరేణికి ఇవ్వచ్చు అని చెప్పి చెప్పారు. కిషన్ రెడ్డి గారు మంచిది, మీరు ఒక క్లూ ఇచ్చారు, దీని ప్రకారం మేము చేస్తాం అని దాని మీద రాశాడు, పోలీస్ సెక్రటరీ కూడా రాశాడు. అట్లనే కోయగూడెం OC3 కూడా అది 1 of 70 act ఉన్నటువంటి ఏరియా. 1 of 70 act ఉంటే అక్కడ ట్రైబల్స్ తప్ప అయితే గవర్నమెంట్ చేయాలి, అయితే ట్రైబల్ చేయాలి. ఈ అరవిందో కంపెనీ చేయడానికి వీలు లేదంటే దాన్ని కూడా మంచిది, అది కూడా రద్దు చేసి చేస్తామన్నారు. ఇప్పుడు ఈ రెండు కూడా మనకి తీసుకోవడానికి 100% అవకాశం ఉంది. మన స్టేట్ ప్రభుత్వ, state government, central government, Kishan Reddy గారు, ఈ బీజేపీ గవర్నమెంట్, ఈ రెండు గవర్నమెంట్లు ఎందుకంటే లీగల్గానే చట్ట ప్రకారమే చేయొచ్చు. కానీ అటు బీజేపీ గవర్నమెంటు కాంట్రాక్టర్లతో వాళ్ళతో కుమ్ముక్కై మనకి ఇవ్వకుండా చేయడానికి వాళ్ళు చేస్తున్నారు. ఈ స్టేట్ గవర్నమెంట్ కూడా అదే చేస్తున్నారు. ఈ స్టేట్ గవర్నమెంట్ భట్టి గారు ఎన్నికల కంటే ముందు మా ప్రాంతంలో పాదయాత్ర చేశారు. పాదయాత్ర చేసినప్పుడు మేము అడిగాం, మేము మెమోరాండం ఇచ్చినాం ఆయనకి, ఈ కొత్త మైన్స్ రావడం లేదు, ఈ గవర్నమెంటు టీఆర్ఎస్ గవర్నమెంటు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి చేసింది మన అంటే లేదు, అది అన్యాయం చేసిన వాళ్ళు, మన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము కంపల్సరిగా అవి మనకి ఇచ్చేటట్టు చేస్తామని చెప్పి చెప్పాడు. కానీ ఆయన కూడా ఏం చేస్తుంది, ఈ గవర్నమెంట్ కూడా ఏం చేస్తుంది అంటే ఈ గవర్నమెంట్లు బీజేపీ గవర్నమెంట్ అయినా కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా సింగరేణికి ఇస్తే మాకేం లాభం, కాంట్రాక్టర్లకు ఇస్తే వందల కోట్లు వాళ్ళు ఇస్తారు, కమిషన్లు ఇస్తారు అనే దాని కొరకు చేస్తున్నారు. అదొకటి. రెండోది, సింగరేణికి రావాల్సిన డబ్బు కూడా గత గవర్నమెంటు 19,000 కోట్లు అప్పు పెట్టిపోయింది టీఆర్ఎస్ గవర్నమెంట్. 7,000 కోట్లేమో బొగ్గు కింద బొగ్గు కొనడానికి ఇవ్వాలి, 12,000 కోట్లేమో జైపూర్ పవర్ ప్లాంట్లో కరెంటు తీసుకున్న దానికి ఇవ్వాలి.
ఈ విషయాన్ని కూడా మేము భట్టి గారి దృష్టికి తీసుకొచ్చినాం. భట్టి గారు పెద్ద స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఏమని, ఈ రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్ సింగరేణికి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా సింగరేణిని నష్టాల పాలు పరిస్థితి తీసుకొస్తున్నారు, ఇది సింగరేణికి ప్రమాదం అని చెప్పేసి ఆయన కూడా మాట్లాడారు. ఆయన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము పోయి మెమోరాండం ఇచ్చినాం. మెమోరాండం ఇచ్చి సార్ ఆ గవర్నమెంట్ 19,000 కోట్లు ఇవ్వాలి, ఇవ్వలేదు. దాని మీద ఆయన అంటే ఆయన వెంబడే ఆయనకి ఏమన్నాడంటే, గవర్నమెంట్ 7 లక్షల కోట్లు అప్పు చేసిపోయింది, ఈ అప్పుతోటే ఈ గవర్నమెంట్ ఎట్ట నడపాలో మాకు అర్థం కావట్లేదు, మళ్ళీ మీరేమో ఇప్పుడు ఈ 19,000 కోట్లు అంటున్నారంటే మేమన్నాం 7 లక్షల కోట్లైనా 6 లక్షల కోట్లు అప్పు చేసినా మీరైతే గవర్నమెంట్ నడపాలి కదా, అట్లనే మేము కూడా సింగరేణి నడపాలి కదా, సింగరేణి నడపాలంటే మా డబ్బులు ఇవ్వాల్సిందే కదా అని అంటే మేమన్నాం సరే మీరు 19,000 కోట్లు ఒక్కసారి ఇవ్వకపోయినా ఒక్కొక్క వాయిదాల్లో 2,000 కోట్లు 3,000 కోట్లు ఇచ్చుకుంటూ పోండి సార్ సరిపోద్ది అని అంటే మంచిది, నేను క్యాబినెట్లో మాట్లాడతాను, క్యాబినెట్లో మీటింగ్లో మాట్లాడి ఇప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇంతవరకు ఆ 19,000 కోట్లు ఇవ్వకపోగా ఇప్పుడు సుమారు 34,000 కోట్ల పైన అప్పయింది. అంటే అవి 19 ప్లస్ ఇవి ఒక 14,000, 15,000 కోట్లు. ఇవి ఈ 34,000 నుంచి 36,000 కోట్ల దాకా సింగరేణికి డబ్బు రావాలి, ఇస్తలేదు. మరి ఇవ్వకపోవటం వల్ల ఇప్పుడు కొత్త మైన్స్ తీయాలంటే డబ్బు లేదు. ఈ ఉన్న మైన్స్ మన మిషనరీ కొందామంటే డబ్బు లేదు. డబ్బు లేక కంపెనీ ఏం చేస్తుంది, ప్రైవేట్ వాడికి ఇస్తుంది, కాంట్రాక్టర్కి ఇస్తుంది. మిషనరీ కొనేది లేక ఓబీలలో డంపర్స్, డోజర్స్ ఇవన్నీ కొనే పరిస్థితి లేక వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు. కాబట్టి ఈ గవర్నమెంట్ అయినా కనీసం ఆ డబ్బుని వెంటనే ఇవ్వాలని మేము కోరుతున్నాం. అట్లనే కొత్త మైన్స్ ఏదైతే ఈ రెండు మైన్స్, ముఖ్యంగా సత్తుపల్లిది అయితే చాలా అన్యాయం, వాడు ఎటువంటి పరిస్థితుల్లో బొగ్గు తీయలేడు. కానీ ఈ గవర్నమెంట్ రికమెండ్ చేస్తుంది, మన సింగరేణి మేనేజ్మెంట్ మీద ఒత్తిడి తీసుకొస్తుంది, ఏమని మట్టి పోసుకోవడానికి మీరు అవకాశం ఉందని అడుగుతున్నారు. ఎంత దుర్మార్గం అది అంటే ఒక ప్రైవేట్ కాంట్రాక్టరు అవంతిక కంపెనీడు వాడు ఆనాడు మీరు కూడా విమర్శ చేశారు, కేసీఆర్ కుమ్ముక్కై వాడికి అలాట్మెంట్ చేసిందని, మళ్ళీ వాడితోటే మీరు ఎట్లా కుమ్ముక్కవుతున్నారు? కాబట్టి ఆ మైన్స్, ఆ రెండు మైన్స్ సత్తుపల్లి అట్లనే ఇమీడియట్గా ఆ కోయగూడెం OC3 cancel చేసి మనకి ఇవ్వాలి. కోయగూడెం వాడు అయితే సిద్ధం ఉన్నాడండి, అంటే వాడు వదిలిపెట్టడానికి కూడా సిద్ధం ఉన్నాడు. కాకపోతే వాడు అనేది ఏంటంటే వాడు కట్టిన డబ్బులు ఏదైతే ఉంటాయో అవి వాడికి ఇచ్చేస్తే సరిపోతుంది. ఇది ఎవరు డెసిషన్ తీసుకోవాలి? గవర్నమెంట్ డెసిషన్ తీసుకోవాలి. తీసుకొని గవర్నమెంట్ కనుక ఆ కోయగూడెం వాడికి డబ్బులు ఇచ్చేస్తే ఆ మైన్ మనకు వస్తుంది, బ్రహ్మాండంగా మంచి అట్లనే సత్తుపల్లి కూడా వస్తుంది, మంచి మైన్ అది. తాడిచర్ల 2 తీస్తే మంచి మైన్ అది కూడా. వెంకటాపూర్ చేస్తే మంచిది. ఈ 4 మైన్స్ వస్తే సింగరేణికి ఇంకా 10-15 సంవత్సరాలు లైఫ్ పెరుగుతుంది. ఇవి లేకుండా ఈ గవర్నమెంట్ సింగరేణిలో కూడా అధికారులు ఎట్లున్నారంటే వాళ్ళతో కుమ్మక్కై, ప్రభుత్వంతో కుమ్మక్కై, వీళ్ళు కూడా వాస్తవాలు కార్మికులకి చేయట్లేదు. మీరెందుకు ఇదవుతారు? ఇవాళ గవర్నమెంట్లు వాళ్ళ పాలసీలు వాళ్ళు ఉంటే మీరు సింగరేణికి అధికారులుగా ఉన్నారు, సిఎన్ఎండీలైనా డైరెక్టర్లైనా ఇంకో అధికారైనా మీరు సింగరేణి మీద ఉన్నారు. సింగరేణి గురించి భవిష్యత్తు గురించి మీరు చూడాలి కానీ గవర్నమెంట్ తోటి ఇదైపోయే పరిస్థితి తీసుకురాకూడదు. కానీ దాని మీద కూడా ఇది చేయాలని కోరుతున్నాం. అట్లనే.